హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీ ముంగడి తీసుకొస్తున్న లాంగ్ వీడియో ఏంటి అంటే 7 శనివారాల వ్రతం. మా అమ్మ ఈ వారం రెండవ వారం చేస్తున్నారు. సో మేము ఎలా చేస్తాము, మా అమ్మ ఎలా చేస్తుంది, పిన్ టు పిన్ మీకు అర్థం కావాలి అంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాము. సో ఫస్ట్ మా పూజ రూమ్ అనేది చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, ఇది మా పూజ రూమ్. ఎప్పుడు కూడా నిత్య పూజ అనేది ఉంటుంది మా ఇంట్లో. సో ఇది నిన్నటి పూజ, ఇంక ఇవాళ నిత్య పూజ అనేది అవ్వలేదు. సో మా అమ్మగారు ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకొని నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత నిత్య పూజ అనేది చేస్తారు. ఆ తర్వాత వ్రతం అనేది మొదలు పెడతారు. సో ముందు వాళ్ళు క్లీన్ చేసుకోవడానికి మనం కొంచెం స్పేస్ ఇవ్వాలి కదా. వాళ్ళది అయిపోయాక మళ్ళీ నేను వీడియోని మీ ముంగడికి తీసుకొస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. కాస్త మధ్యలో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కాస్త నొక్కేస్తే మేము మా వీడియోస్ అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటుంది. So let's watch the video.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే బియ్యం పిండి దీపాల కొరకు మా అమ్మ బియ్యం పిండి, బెల్లం, అరటిపండు మరియు పచ్చిపాలు కలిపి రెడీ చేస్తున్నారు. తను ఎలా రెడీ చేస్తున్నారో చూపిస్తున్నాను, చూడండి. సో మనకి ఇవాళ ఏంటి అంటే వ్రతం ఉంది కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని మా అమ్మగారు నీట్గా క్లీన్ చేస్తున్నారు. యాక్చువల్లీ అన్ని ఫొటోస్ అనేది గురువారం రోజు అన్ని క్లీన్ చేస్తారు, కానీ మళ్ళీ ఇవాళ వ్రతం ఉంది కాబట్టి మళ్ళీ నీట్గా కడుక్కొని దాన్ని అలంకరించుకుంటారు, చూడండి. సో ఇలా స్వామివారి ఫోటోని నీట్గా గంధం కడిగేసుకొని గంధము మరియు కుంకుమతో అలంకరించుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు చూపించా కదా వీడియో స్టార్టింగ్లో రూమ్ అనేది మొత్తం క్లీన్ చేయాలని. సో చూడండి క్లీన్ అయ్యాక ఎలా ఉందో. డైలీ చేస్తారు ఇది, విగ్రహాలు కడగడం కానీ పూజా సామాగ్రి క్లీన్ చేయడం కానీ ఇదంతా డైలీ చేస్తూ ఉంటారు. సో చూడండి. సో పిండి దీపాలు ముట్టిస్తారు కదా వెంకటేశ్వర స్వామికి, వాటి కిందికి కంపల్సరీ రావి ఆకులు కానీ తమలపాకులు కానీ యూజ్ చేయాలి. మాకు రావి ఆకులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మేము రావి ఆకులు యూజ్ చేస్తున్నాము.
వాటికి ఓం కానీ స్వస్తిక్ కానీ ఏదైనా వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఒకదాని మీద ఒకటి నీట్గా అరేంజ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, స్వామివారికి పెట్టే పిండి దీపాలలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి 7 వత్తులు వేసి వెలిగించాలి. చూడండి, సో ఇలా రెడీ చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, డైలీ పూజ అనేది మనకు అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది మొదలు పెట్టాలి. సో మనకు పూజారి అవసరం లేదు, మనం పిలవాలి అంటే పిలుచుకోవచ్చు. సో మనము ఎలా చేసుకోవాలి అంటే ఈ బుక్ దొరుకుతుంది మనకి. ఏ బుక్ స్టాల్కి వెళ్ళినా కూడా శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము అనే బుక్ అడిగితే వాళ్ళే ఇస్తారు మనకు. సో దీంట్లో మనకి ఏంటి అంటే మనం వ్రతం ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి, పూజా విధానం ప్రతి ఒక్కటి మనకి బుక్లో వివరంగా ఉంది. సో మీరు ఎక్కడైనా బుక్ స్టాల్లో వెళ్ళి ఈ పేరుతోనున్న బుక్ అడిగితే మీకు ఇదే ఇస్తారు. ఒకసారి పేజీ ఓపెన్ చేయమ్మా, ఫస్ట్ పేజీ. సో చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఈ బుక్ అనేది మనకు ఎక్కడ ఏ బుక్ స్టాల్లో వెళ్ళినా కూడా మనకు అవైలబుల్లో ఉంది. సో మీరు వెళ్ళి పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది, బుక్ స్టాల్లోనే కాదు పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది మనకు. సో మీరు ఆ బుక్ అనేది తీసుకొని వ్రతం అనేది మీరు మొదలు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మా అమ్మ వ్రతం ఎలా చేస్తుందో మీకు చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి.
శ్రీ గణపతి ధ్యానం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేం గ్రియగం స్మరామి. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షనాశనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రి నిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం
ఈ వ్రతకల్ప పుస్తకంలో 3 అష్టోత్తరాలు ఉంటాయి. ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, 2 మహాలక్ష్మి అష్టోత్తరాలు, 3 పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు. ఈ 3 అష్టోత్తరాలు కూడా సంపూర్ణంగా చదవాలి.
ఈశ్వర వ్రతకల్పము ప్రథమోధ్యాయము. శ్రీ భగవానువాచ. కలియుగంలో ఒకానొక శుభముహూర్తమున సాక్షాత్తు భూలోక వైకుంఠమే అయిన తిరుమల కొండపై విశ్వాపతి అను భక్తునికి శ్రీనివాసుని రూపంలో వెలసి శ్రీ వెంకటేశ్వరునిగా భక్తులచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణుల వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొందే. ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహించి అనుజ్ఞనిచ్చి ఈ విధంగా చెప్పసాగారు. ఓ ఈ ప్రియభక్త విశ్వపతి నామధేయు.
ఈ విధంగా మన వెంకటేశ్వర వ్రతకల్ప పుస్తకంలో పూర్తిగా 5 అధ్యాయాలు ఉంటాయి. 5 అధ్యాయాలు కూడా సంపూర్ణంగా చదవాల్సి ఉంటుంది.